చాలా మంది కూడా బడ్జెట్ రేట్లో 50,000 లోపు 50,000కి అట్లా గేదెలు ఉంటే చెప్పండి అమ్మ అనేసి చాలా మంది అడిగారు. ఇది 50,000కి అయితే వచ్చేస్తుంది. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, నా దగ్గర ఉంది తొలిపడ్డ. ఇది ఎలా వచ్చిందంటే 3 ఏళ్ల క్రితం ఒక రైతుకి నేను 2 లేగలు ఇచ్చాను, సంవత్సరం సంవత్సరం దూడలు ఇచ్చాను. అయితే అవి పెరిగిన తర్వాత ఒకటి మీకు ఒకటి మాకని వాళ్ళే చెప్పారు. చక్కగా మేపారు. ఫస్ట్ పడ్డ ఇది కట్టింది, ఇంకోటి ఇంకా కట్టలేదు. కట్టింది మరి ఈనిన తర్వాత నాకు 2 రోజుల క్రితం తోలుకొచ్చారు. అది పాలిస్తుంది, బుడ్డి బుడ్డి చిన్న లేగని పేయి లేగని పెట్టింది. లీటర్ లీటర్ పాలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇస్తుంది. మంచి సలకం ఇది. మా ఇంట్లో గేదెకి పుట్టినటువంటి లేగ, వాళ్ళు తీసుకెళ్ళి పెంచి కట్టించి నాకు ఇచ్చారు. చూడండి లేగ ఎలా ఉందో. ఇది పడ్డ, దీని చంకపాటు చక్కగా మంచిగా కదలకుండా ఇస్తుంది. తొలిపడ్డ కదా, అయినా కూడా ఇది కదలకుండానే ఇస్తుంది. లేగని చూడండి, బుడ్డి పేయి లేగ పెట్టిందండి. యమ స్ట్రాంగ్ ఉంది అది. ఇదిగోండి బొడ్డ పేయలేగ. ఒకవేళ ఇది కూడా అమ్ముతానండి, ఎవరికైనా కావాలంటే కనుక వచ్చి చూసి బేరం చేసుకొని వెళ్ళొచ్చు. మరీ హెవీ రేట్ ఏముండదు, మీకు బడ్జెట్ రేట్లోనే ఉంటుంది, మీకు అందుబాటులోనే ఉంటుంది మిత్రమా. చాలా మంది కూడా బడ్జెట్ రేట్లో 50,000 లోపు 50,000కి అట్లా గేదెలు ఉంటే చెప్పండి అమ్మ అనేసి చాలా మంది అడిగారు. ఇది 50,000కి అయితే వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే వచ్చి చూసుకోండి. ఇది మంచి తొలిపడ్డ. ఒకవేళ మొదటిసారిగా గేదెలు కొనుక్కోవాలి, పాలు పిండుకోవాలి అంటే కనుక తొలిపడ్డ కనుక మీ దగ్గర ఉంటే మళ్ళీ మళ్ళీ 2-3 ఈతలకు కూడా బాగా పనిచేస్తుంది. ఈ ఈతకి ఇట్లా ఉంది కదా, నెక్స్ట్ ఈతకి ఇంకా పెద్దగా అంటే ఒళ్ళు వస్తుంది, భారీ సైజ్ అవుతుంది. ఇదైతే పేయలేగని పెట్టింది, బుడ్డ పేయలేగని పెట్టింది చూడండి. కావాలంటే కాల్ చేయండి, వచ్చి చూసుకుంటే కనుక తెలుసు. చాలా మంది కూడా వీడియోలో చూసి అది బాగాలేదు ఇది బాగుంది అనేది అంచనాకు రావడం కష్టం. వచ్చి చూసుకుంటే ఒకవేళ మీకు నచ్చినట్లయితే మంచిగా తీసుకొని వెళ్ళి సాదుకోవచ్చు మిత్రమా. మా అడ్రస్ అయితే నాగారం, రేపల్లెవాడ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, పాల్వంచ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.